నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ రోజు అయితే మా దోస్తుల తోటకైతే పోతున్నాం. అక్కడనైతే మక్కెన్లు కాల్చుకున్నందుకైతే వచ్చేసినాం. చూడండి, వెదర్ అయితే చాలా కూల్ ఉంది. మా దోస్తుడు అయితే మక్కెన్లు తెంపుకుందాం దారా, ఈయన్నే మక్కెన్లు కాల్చుకుందామంటే ఇక్కడికైతే రావడం జరిగింది. తోటలో అయితే మక్కెన్లు కాల్చుకుంటున్నాం, చూడండి మీరు కూడా.
మొక్కజొన్న సేనుకెళ్ళి Makkakankulu ఇరుస్తుంటే, మొక్కజొన్న సేనుకెళ్ళి Makkakankulu ఇరుస్తుంటే, ఒడ్డు మీద నీలవాడి ఓరకంట చూస్తా. మును మెల్లనీయవేంది బావా, నా ముందుకెళ్ళి నువ్వెళ్ళిపోవా. మును మెల్లనీయవేంది బావా, నా ముందుకెళ్ళి నువ్వెళ్ళిపోవా.
మా దోస్తులు అయితే మక్కెన్లు ఎప్పుడెప్పుడు తినాలని ఆశతోటి తొందరగా కాలుతుండ్రు చూడండి. మేమైతే ఇక మక్కెన్లు కాల్చుకొని తింటున్నాం, చూడండి మీరు కూడా. మా దోస్తులు అయితే ఈ పొగకి కింద మీద మొత్తానికైతే మక్కెన్లు అయితే కాల్చిండ్రు. మేమైతే తింటున్నాం చూడండి.